జై భీమ్ అందరికీ. భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. అయితే ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా కొంచెం చిన్న స్పీచ్ ఇవ్వబోతున్నాను. అది మనం రాజ్యాంగ దినోత్సవం గురించి మాట్లాడితే ముందుగా గుర్తుకు రావాల్సిన పేరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు సాధారణ నాయకుడు కాదు. అణిచి అణిచివేయబడిన కోటి కోట్ల ప్రజల శ్వాస, ఆత్మ గౌరవ పోరాటానికి దీపస్తంభం, జ్ఞానానికి ప్రతీక, సమానత్వానికి సింబల్ లాంటి వారు. అంబేద్కర్ గారు చిన్న మాట ఎంత అవమానాలు ఎదుర్కొన్నారు. పాఠశాలలో కూర్చోడానికి బెంచి లేదు, నీళ్ళు ఇచ్చేవారు లేరు, సమాజం అంచులో నెట్టివేసింది. కానీ ఆయన మనసు మాత్రం ఆకాశమంత ఎత్తుకు ఎదిగింది. అతను తన బాధను కోపంగా మార్చుకోలేదు, జ్ఞానంగా మార్చుకున్నాడు. చదువుతో జీవితం మార్చుకోవచ్చని ప్రపంచానికి చూపించాడు. ఆయన ప్రపంచంలోనే అతిపెద్ద విద్యాలయాల్లో చదివారు. Columbia University, London School of Economics, Grey Inn దాదాపు ముప్పై రెండు డిగ్రీలు డాక్టరేట్లు సంపాదించిన మహామేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇంత గొప్ప విద్య ఉన్న ఈ మేధావి మన భారతదేశ ప్రజల కోసం, ముఖ్యంగా అణగారిన వర్గాల కోసం పనిచేయడానికి తన జీవితాన్ని అంకితం చేశారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒక రాజ్యాంగ శిల్పి. భారత రాజ్యాంగాన్ని తయారు చేసినప్పుడు అన్ని సూచనలు, అన్ని వాదనలు చివరికి ఒకే వ్యక్తి చేతి చేతిలో చేతి రూపంలో దాల్చాయి. అంటే రాజ్యాంగంలో రచించినటువంటి కొందరు సూచనలు ఇచ్చిండ్రనుకో, దాని ప్రకారం చేతి రాతలో మొత్తం అంబేద్కర్ చేతి చేతి రాత ద్వారా నిర్మితమైందని చెప్పడం జరుగుతుంది. అయితే ఆయన మన రాజ్యాంగానికి శిల్పి. ఆయన మోడర్న్ ఆఫ్ ఇండియా ఆర్టిస్ట్, అంటే గాడ్ ఆఫ్ ఫాదర్ ఇండియా. రెండు సంవత్సరాలు అంటే ఇంకో విషయము, భారత రాజ్యాంగాన్ని ఎంత కష్టపడి రచించాడు బాబాసాహెబ్ అంబేద్కర్, ఒక్కసారి గుర్తు చేసుకోండి. మనం ఈ స్కూల్లో ఒక ఎగ్జామ్ వచ్చినప్పుడు ఏదో ఒక టీచర్ ఒక వ్యాసం రాసుకున్నారంటేనే తెల్లవార్లు కష్టపడి కాసి ఎంత చేసినా కూడా ఒక టెన్ పారాగ్రాఫ్స్ కూడా మైండ్కి ఎక్కదు. అలాంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఎంత కష్టపడి రాత్రనక పగలనక ఎలా రాసింటాడు. అంత మేధావి, ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఉండొచ్చు. కేవలం భారత రాజ్యాంగం రచించడానికి ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు పట్టిందో తెలుసా? రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు పట్టింది. రాత్రులు తేడాలు లేకుండా పనిచేసి మన రాజ్యాంగాన్ని ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యంగా గ్రంథంగా మార్చారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మనం ఇప్పుడు రాజ్యాంగంలో పెట్టిన విలువలు దాని గురించి తెలుసుకున్నాలంటే సమాన హక్కులు, మహిళలకు స్వేచ్ఛనిచ్చిండు, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు రక్షణ కల్పించాడు, మరియు మత స్వేచ్ఛ, ఈ స్వేచ్ఛ ప్రకారం అన్ని మతాలు సమానమే, అందరూ సమాన హక్కులకు ప్రసాదించండు. సామాజిక నియం, సమాజంలో కానీ రాజకీయ పరంగా కానీ ప్రతి ఒక్కరికి సమానంగా న్యాయం అందించాలని దీని ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఇవన్నీ అంబేద్కర్ గారి దురదృష్టి వల్లే సాధ్యమయ్యాయి. అంబేద్కర్ గారి సందేశం అతను ఏమిచ్చిండు? అంబేద్కర్ గారి మూడు శాశ్వత సందేశాలు మనకి ఎప్పటికీ మర్చిపోకూడదు. శిక్షనే మీ ఆయుధం, చదువు ఉంటేనే బంధనాలు తెగిపోతాయి, చదువు చదువు హక్కుల కోసం పోరాడు, ఒక్కటిగా నిలువు. ప్రజాస్వామ్యం అంటే ప్రతి మనిషికి గౌరవంగా ఉండాలి. ముగింపు సందేశం గురించి మీకు ఒక లాస్ట్ చివరి మాటగా ఒక విషయం చెప్తున్నా మీకు. ఇవాళ రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా కొలంబియా నుండి లండన్ వరకు చదువుకొని అనగరిన వారిని విముక్తి చేసేందుకు జీవితాంతం పోరాడి మనకు న్యాయం, సమానత్వం, స్వేచ్ఛను బహుమతిగా ఇచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా రాజ్యాంగం యొక్క విలువలను పాటించి మన దేశాన్ని, మన గ్రామాన్ని, మన రాష్ట్రాన్ని ముందుకు తిరిగి తీసుకువెళ్ళే బాధ్యతగా తమ వంతు రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని ఈరోజు ప్రతిజ్ఞ చేద్దాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.